రెండు రకాల మురుకులు చూపిస్తాను. ఒకటి రాగి మురుకులు, ఒకటి జొన్న మురుకులు. దానికోసం నువ్వులు, జీలకర్ర, వాము, సాల్టు, కారం, పుట్నాల పప్పు, రాగి పిండి. పుట్నాలు ఫస్ట్ మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి పుట్నాల పప్పు మెత్తటి పిండిలాగా ఆడేసుకుందాం మిక్సీలో. ఇప్పుడు మనం ఏ కప్పుతో పుట్నాలు తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పులు రాగి పిండి అండి. మనం ఇందులో రైస్ ఫ్లోర్ అనేది వాడం అసలు. కారం, సాల్టు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాల పొడి, రెండు స్పూన్లు బటర్ అండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాగా కలుపుకుందాం. బటర్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకుందాం చేత్తో. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. చన్నీళ్ళే, వేడి నీళ్ళు ఏం కాదు, ఉట్టి చన్నీళ్ళు వేసుకొని ఇదిగోండి ఇలా కలుపుకోవాలి పిండి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని తిరగేసుకుందామండి. బాగుంటాయండి పిల్లలకి ఇట్లా రాగులతో జొన్నలతో చేసి పెడతా ఉండండి అప్పుడప్పుడు పిల్లలకి. ఇదిగోండి రాగి మురుకులు చూసారు కదా ఎలా చేశానో, ఏమేమి వేసానో చూద్దాం ఎలా ఉందా. చెప్పాను కదా మనం బటర్ వేయటం వల్ల నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అసలు, అంత బాగున్నాయి. వేసుకోవాలండి బటర్ వేసుకుంటే చక్కగా మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు జొన్న మురుకులకి కావాల్సినవి అండి. ఒక కప్పు, ఇది సేమ్ అదే కప్పు, కప్పుతో బియ్య పిండి, రెండు కప్పులు జొన్న పిండి, నువ్వులు, సాల్ట్, జీలకర్ర, కారం, బటర్. ఇందులో నేను వామ్ వేయటం లేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రం వేస్తున్నాను. ఒక కప్పు రైస్ ఫ్లోర్ బియ్య పిండి, రెండు కప్పులు జొన్న పిండి, రెండు స్పూన్లు నువ్వులు, రుచికి తగ్గ సాల్టు, జీలకర్ర ఫుల్ స్పూను, కారం, బటర్. ఇలా కలిపానండి జొన్న పిండి కూడా. మామూలు మురుకుల్లాగే చూసారా, సేమ్ మామూలు లాగే ఉంటాయి అన్నమాట ఇవి కూడా.
అయిపోయినాయండి, లాస్ట్ వాయ కూడా అయిపోయింది. రాగి మురుకులు జొన్న మురుకులు రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.